కాదు, ఒకరు ముందుకు పోయినాక ఆపుతారు చూసావా, అప్పుడు వేస్తారు.
శ్రీ కోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి.
ఏంది మనిషి కనపడలేదు అనుకుంటున్నా. ముందో వెనకో ఏడ కనపడలేదు చూస్తాను నేను.
జేబిఎల్ bulls. ఆహాహా, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ ప్రదర్శనలో ఉన్నాయి. రెండు జతల పోటీలో ఈ జత నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి. మూడవ స్థానానికి నాలుగవ స్థానానికి పదమూడు అడుగులు తేడాతో నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ మంచి కాంపిటీషన్ జతలు అన్ని కూడా. ప్రతి జత వారిని కూడా ఎంకరేజ్ చేయాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా జక్కుల సహస్ర యాదవ్ గారు, డాక్టర్ హుసేన్ గారు కోదాడ.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ. కేకలయ్యాల హా హా ఆహా ఆహా.
రేపు సబ్ జూనియర్స్ విభాగానికి ఆరో తారీఖున ఎల్లుండి జూనియర్స్ విభాగానికి ప్రదర్శన. ఆరో తారీఖు వరకు ప్రదర్శన కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ కంబైన్ గా ప్రదర్శన ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం వారి జత. కేకలయ్యాల హా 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 హా. ఆహా. ఎంత కొంచెం కోతకాలం అంటే ఇదే సన్నగా ఉంది గిత్త, కరెంటు తీగలే. ఆ ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హోరాహోరీ జతలన్నీ కూడా ఈరోజు పోటీలో ఉన్నాయి. ఆహా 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 నేను అన్నట్టుంది పోటీ ఈరోజు. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, కోదాడ మండలం తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మహిళలు వచ్చినప్పుడు వారి గౌరవార్థం అది వేదిక పైన చైర్స్ ఖాళీ చేయాలండి. మహిళలకి వారికి కేటాయించినటువంటి చైర్స్ వారు వచ్చినప్పుడు మాత్రం వారికి అందజేయాలి. ఆహా ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ. ఆహా హోరా హోరీ హైలా పైలా హా హా నువ్వా నేనా? ఆహా వాళ్ళ జతలన్నీ కూడా హోరా హోరీ పోటీ, ఒక జతకు మించి ఒక జత పోటీలు ఉన్నాయి. ఆహా ఆహా ఎంకరేజ్ చేయాలా ప్రతి జతను కూడా.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ దోమగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు ఉన్నది. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ కంబైన్డ్ గా ప్రదర్శనలు ఉన్నాయి. హోర్రా హోరే ఆహా ఆ తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి. ఇవాళ ఆషామాషా కాదు పోటీ, నువ్వా నేను అన్నట్టుంది. ఆ హోరా హోరీ. ఆహా, నాలుగో జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీవీఆర్ bulls బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆహా, ఎంకరేజ్ చేయాల ప్రతి జతను ప్రతి రైతులు కూడా. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి.
కొంచెం వాటర్ తక్కువగా ఉపయోగించుకోవాలండి, సహకరించాలి. కోర్టులోకి వస్తున్నాయి.
తర్వాత జతల వారికి ఇబ్బంది లేకుండా లోటాలతో చింపుకోండి, బకెట్తో పోయొద్దు.
డబ్బులు పై తెచ్చే పని మీద.
ఆ వాతావరణం చల్లబడింది, నువ్వు మైనంగా వినియోగించుకోండి. ఆహా, జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత మంచి కాంపిటీషన్ జత. ఆహా, పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కేకలేయాల. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీవీఆర్ bulls బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం వారి జత బయలుదేరి రావాలి. ఆహాహా, నాలుగు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషములు ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఆహా, మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆఖరి క్షణం వరకు కూడా పోరాటం చేయాలి. ఈరోజు ఒక్క సెకండ్ మిస్ అయినా కానీ పోటీలో అవకాశం ఉండదు. సన్న సైడ్ లైన్ దాటి బయటికి వెళ్తే తోలే రికార్డులోంచి కొలతను తగ్గించడం జరుగుతుంది. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా, ఏకా, ఆహా, ఏకలయ్యాల, ఆహా. ముప్పై సెకండ్లు ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, సమయము పూర్తయినది. శ్రీ దోలగుంట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం వారి జతలాగిన దూరము నాలుగు వేల మూడు అడుగుల పది అంగుళములు. నాలుగు వేల మూడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. మూడో జత, నాలుగో జత రావాలి.